హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పొట్టి శ్రీరాములు nelluru జిల్లా nelluru రూరల్ మండలంలోని పవిత్ర vedagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో కొందరు అసభ్యకర వీడియోలను చిత్రీకరించారు. ఇవి సోషల్ మీడియా ద్వారా బయటకు రావడంతో జిల్లాలో చాలా చర్చనీయాంశమైంది. జిల్లాలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి ప్రతినిత్యం ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. అలాంటి పవిత్ర ప్రదేశంలో నిఘా లేకపోవడం, కొరవడిపోవడంపై భక్తులు చాలా మండిపడుతున్నారు. నిజమే కదండి. నరసింహకొండపై వెలసిన అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒక యువజంట కౌగిలించుకుంటూ అసభ్యకర వీడియోలు చిత్రీకరించారు. ఆపై దీన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియోను చూసిన nelluru వాసులు ఇతరుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో వెంటనే ఆ జంట క్షమాపణ చెబుతూ పోస్ట్ పెట్టింది. ఆరు నెలల క్రితం కూడా కొండపైన చెట్ల మధ్యలో కొందరు మద్యం సేవిస్తూ వీడియోలను చిత్రీకరించారు. మరి నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? అసలు హిందూ దేవాలయాల్లో ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? ఒకటి కాదు, రెండు కాదు, చాలా. వీటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయినా ఎవరు పట్టించుకోలేదు. ఇలా నరసింహకొండపై తరచూ నిఘా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆలయ ప్రధాన ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవటం ఒక మైనస్. ఆలయానికి ఎవరెవరు వస్తున్నారనే కనీస నిఘా వ్యవస్థ లేకపోవటం దారుణమని భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నరసింహ కొండ మీద ఒక్క కొండ ఏమిటి, చాలా కొండల మీద అప అపవిత్రాలు చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? నిఘా వ్యవస్థ నిద్రపోతుందా? సనాతని గారు ఏం చేస్తున్నారు? మీరు అనుకోవచ్చు ప్రతిదానికి ఎందుకు సనాతని అని ఆయన తీసుకొస్తారని. మరి ఆయనకు సంబంధించిన ఇష్యూసే కదా ఇవి, మాట్లాడాలి కదా.